హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో చాలామంది ఏంటంటే ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో so seventy to eighty percent of the people fixed deposit చేయడానికైతే ఇష్టపడుతూ ఉంటారు కదా అండి. ఎందుకంటే ఫిక్స్డ్ డిపాజిట్ అనేది ఎలాంటి మార్కెట్ రిస్క్ లేకుండా మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది మన అమౌంట్. అంతేకాకుండా కంపేరిటివ్ నార్మల్ సిటిజన్స్, సీనియర్ సిటిజన్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది కాబట్టి చాలామంది ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో సో ఫిక్స్డ్ డిపాజిట్ అయితే చేస్తూ ఉంటారు కదా. అయితే మనకు నైన్ పర్సెంట్ కంటే ఎక్కువగా ఇంట్రెస్ట్ రేట్ అందిస్తున్న బ్యాంకులు ఏవో ఒకసారి అయితే చూసేద్దాం. సో that మీకు కూడా చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో దాన్ని బట్టి మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటూ ఉంటే డెఫినెట్లీ ఈ వీడియో అయితే మీకు హెల్ప్ఫుల్ అవుతుందండి. సో బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు రీసెంట్గా చూసుకున్నట్లయితే ఆర్బీఐ మనకు రెపో రేట్ని అయితే ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్ని తగ్గించడం అయితే జరిగింది కదా అండి. సో దీనివల్ల ఏంటంటే చాలా బ్యాంక్స్కి అయితే ఎఫెక్ట్ పడడం జరిగింది. అంతేకాకుండా ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్ల పైన కూడా మనకు ఎఫెక్ట్ అయితే పడిందండి. సో ఈ ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ తగ్గించడంతో చాలా బ్యాంక్స్ అయితే ఇప్పటికే వడ్డీ రేట్ని అయితే తగ్గించడం జరిగింది. అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు పబ్లిక్ సెక్టార్ బ్యాంక్ అయిన ఎస్బీఐ బ్యాంక్ ఉంది కదా, అదైతే ఫస్ట్ డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఆఫ్టర్ that మనకు H D F C bank, I C I C I bank, Punjab national bank, federal బ్యాంక్తో సహా అన్ని బ్యాంకులు వచ్చేసి ఎఫ్డీల పైన వడ్డీని అయితే తగ్గించడం జరిగింది. ఇది కొంత డిసప్పాయింటింగ్ న్యూస్ అని అనుకోవాలి. అయితే మనకు సీనియర్ సిటిజన్స్ ఎక్కువగా మనకు ఎఫ్డీస్ అయితే చేస్తూ ఉంటారు కాబట్టి సో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లాగా వాళ్ళకు మంచి ఇంట్రెస్ట్ రేట్ని అందించాలన్న ఉద్దేశంతో కొన్ని బ్యాంక్స్ వచ్చేసి మనకు ఇంట్రెస్ట్ రేట్ అనేది నైన్ పర్సెంట్ కంటే ఎక్కువగా అయితే పెట్టడం జరిగిందండి. సో ఇంతకీ ఆ బ్యాంక్స్ ఏంటి అనేది ఒకసారి అయితే చూసేద్దాము. బట్ ఏంటంటే compare to normal banks small finance banks అనేది ఎఫ్డీస్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ని అయితే అందిస్తూ ఉంటుంది కదా. సో ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్స్ కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గానే ఉంటుందండి. మనకు నచ్చిన టెన్యూర్ని బట్టి మనకు ఏ బ్యాంక్ అయితే బెటర్ అనిపిస్తుందో సో ఆ బ్యాంక్లో అయితే ఎఫ్డీ చేసుకోవడం చాలా చాలా బెటర్. అయితే మనకు నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ని ఏ ఏ బ్యాంక్ అందిస్తుందో ఒకసారి అయితే చూసేద్దాము. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఏయూ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అండి. ఇది ఎయిటీన్ మంత్స్ టెన్యూర్కి eight point two five percent interest అయితే అందిస్తుంది. సో ఇదైతే ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఈక్విటాస్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అండి. సో ఈ బ్యాంక్ కూడా మనకు చాలా డేస్ నుంచి అయితే ఉంది కదా. సో ఈ ఈక్విటాస్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్లో మనకు eight eighty eight days tenure పైన వచ్చేసి మనకు eight point five five percent అయితే అందిస్తుందండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈఎస్ఏఎఫ్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్, ఇది four forty four days tenure అయితే ఉందండి. సో ఈ టెన్యూర్ పైన మనకు వచ్చేసి eight point two five percent అయితే ఇంట్రెస్ట్ ఇస్తుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే జనా స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అండి. ఇది టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ టెన్యూర్ పైన eight point seven five percent interest అయితే అందిస్తుందండి. సో ఏవైతే బ్యాంక్స్ నేను చెప్తున్నానో ఇవన్నీ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ కూడా లాంగ్ టర్మ్ బ్యాంక్స్ అండి. సో చాలా డేస్ నుంచి వర్క్ అవుతున్న బ్యాంక్సే కాబట్టి మన అమౌంట్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు North East Small Finance Bank అండి. సో ఈ బ్యాంక్ వచ్చేసి ఎయిటీన్ నుండి థర్టీ సిక్స్ మంత్స్ టెన్యూర్కి నైన్ పర్సెంట్ అయితే అందిస్తుంది. సూర్యోదయ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ ఉంది కదా, ఆ బ్యాంకు కూడా మనకు ఫైవ్ ఇయర్స్ టెన్యూర్కి నైన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే అందిస్తుంది. And Ujjivan Small Finance Bank కూడా ఎయిటీన్ మంత్స్ టెన్యూర్కి eight point seven five percent అయితే అందిస్తుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే యూనిటీ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ వచ్చేసి థౌజండ్ వన్ డేస్కి నైన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే ఇస్తుంది. ఉత్కర్ష్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో అది కూడా మనకు నైన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ అందిస్తుందండి. సో టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ టెన్యూర్కి నైన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే వస్తుంది. సో నైన్ పర్సెంట్ పైన మనకు చాలా బ్యాంక్స్ అయితే అందిస్తుందండి. సో ఉత్కర్ష్ బ్యాంక్ చూసుకున్నట్లయితే మనకు యూనిటీ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్, ఇలా చాలా small finance banks nine percent కంటే ఎక్కువగా ఇంట్రెస్ట్ రేట్ అయితే అందిస్తుందండి. సో ఎవరైతే మనము సేవింగ్ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే సో Senior Citizens పేరు పైన ఎఫ్డి చేసుకుంటే చాలా చాలా బెటర్గా ఉంటుంది. సో మంచి రిటర్న్స్ అయితే పొందొచ్చండి. So bye, this is a information. Thank you for watching. So investment చేసే ముందు ఏ బ్యాంక్ బెటర్ ఒకసారి కన్సల్ట్ చేసుకొని దాన్ని బట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. Thank you.